మధ్యప్రదేశ్ నుండి మచిలీపట్నం రైలు పట్టాల లోడుతో వెళ్తున్న లారీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం గురుబాయిగూడెం సమీపంలో ఎదురుగా వస్తున్న వాహనాన్ని తప్పించబోయి రోడ్డు పక్కనే ఉన్న చెట్టును ఢీకొట్టి బోల్తా పడింది. దీంతో లారీలో ఉన్న రైలు పట్టాలు చెల్లా చెదురుగా పడి లారీ మొత్తం నుజ్జు నుజ్జు కావడంతో లారీ డ్రైవర్, క్లీనర్ లారీ కింద భాగంలో ఇరుక్కుపోయారు. సంఘటన స్థలాన్ని చేరుకున్న పోలీసులు ఎంత ప్రయత్నించినప్పటికీ డ్రైవర్, క్లీనర్ బయటకు కనిపించకపోవడంతో 4 జేసీబీల సాయంతో 2 గంటల పాటు రెస్క్యూ చేసి లారీ డ్రైవర్, క్లీనర్ ని బయటకు తీశారు. డ్రైవర్ మృతి చెందగా చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న క్లీనర్ ని పాల్వంచ ప్రభుత్వ హాస్పిటల్ కి తరలించారు. డ్రైవర్ మృతదేహాన్ని పంచనామా నిమిత్తం అశ్వారావుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మృతుడికి భార్య, పిల్లలు ఉన్నట్లు పోలీసులు తెలిపారు.
ఇవాళ ఏంటి మరి 2 గంటలు అయితే.